పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ, లేకపోతే ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో కానీ, మిగతా ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో కానీ వాళ్ళు పాపం ఫిజికల్ టెస్ట్ పెడతారు. అంటే యూనిఫామ్ డిపార్ట్మెంట్లో మెదడుకు ఆస్కారం లేదా? మెదడుకు ఆస్కారం లేదా? నాలాంటి బక్కవ ఉంటాడు కథమేనయ్యా. అరే పెట్టు, ఎనిమిది వందల మీటర్ల నుంచి పదహారు వందల మీటర్ మీటర్లు పెట్టినావు, ఓకే. కానీ వాళ్ళు చెప్తున్న లాంగ్ జంపు మూడు పాయింట్ ఎనిమిది మీటర్లు ఉండేది, మిలిటరీలో కూడా లేదు, ఇది నాలుగు మీటర్లు పెడుతున్నారని చెప్పి గింత ఆందోళన చేస్తున్నా కూడా, గింత ఆందోళన వేదన చేస్తున్నా కూడా, మమ్మల్ని మెయిన్స్కి అలౌ చేయమని చెప్తున్నా కూడా ఏం నిరంకుశత్వం అండి? వాళ్ళ ఉసురు తగలదా నీకు? నువ్వు అనుకుంటున్నావు వాళ్ళు రాగానే అరెస్ట్ చేస్తున్నారని, వాళ్ళు నియంత్రిస్తున్నా అని చెప్పి, భయపెట్టిస్తున్నా అని చెప్పి, ఏ మీరు ఏం చేసుకోలేరు పో అని చెప్పి నువ్వు దబాయిస్తుండొచ్చు. కానీ ఈ వాళ్ళ ఉసురు ఉత్తగా పోదు. గిట్లనే బషీర్బాగులో కూడా గిట్లనే చేసి కాల్పులు జరిపితే ఏమైందో మీరు చూసిండ్రు. బషీర్బాగులో కాల్పులు జరిపితే చంద్రబాబు నాయుడు గతి ఏమైందో మీరు చూసిండ్రు. ఇవాళ కూడా నీ గతి గదే అవుతుంది. ఇవాళ ఎన్నో ఒకనాడు తెగబడ్డ నాడు, ప్రజలు బయటకు వచ్చిన నాడు నీ సంగతి ఏందో తెలుస్తుంది.
బద్దలు కొట్టేస్తారు.
కావాలను పాపం వాళ్ళు నిన్న నిన్న రెండు వేల మంది పాపం జమ అయిన ఒక వట్టి వట్టి ఒక మెసేజ్ ఇస్తే రెండు వేల మంది జమ అయ్యారు.
టీచర్
ఇంకా టీచర్లు ఉన్నారు, ఎంప్లాయీస్ ఉన్నారు, మూడు వందల పది పదిహేడు జీవో గురించి మాట్లాడుతున్నారు, సోయి లేదు.
చిన్న చిన్న పిల్లలు, చిన్న చిన్న పిల్లల్ని.
చిన్న చిన్న పిల్లలు వేసుకొని ఏడుస్తున్నారు, సూసైడ్ చేస్తున్నారు టీచర్లు. ప్రభుత్వ అధికారులు ఈ ట్రాన్స్ఫర్ల సందర్భంగా సూసైడ్ చేసుకున్న రాష్ట్రం దేశంలో ఎక్కడ ఉందా? ఒక్క ఇక్కడే మాత్రమే ఉంది. ఒక గింత వేదన ఉంది. ఏం మూల్యపోతుంది నీకు? మంత్రులు పిలిపించుకొని మాట్లాడొచ్చు కదా, వాళ్ళ సమస్య తీర్చొచ్చు కదా. మీరే చెప్పారు కదా, భార్య కాడ భర్త కాడ ఉంటే ఎఫెక్టివ్గా పనిచేయలేకపోతున్నారు, నరకం అనుభవిస్తున్నారు, మనశ్శాంతి లేకుండా పోతుంది. మరి ఇదేం పద్ధతి? అవసరమైతే నేను రూల్స్ సవరిస్తా, రూల్స్ అన్ని ఫ్రేమ్ చేసింది మనమే, భగవంతుడు కాదు, అదే జడ పదార్థం అని చెప్పినావు. ఎక్కడ పోయినాయి ఇవన్నీ?